చంద్రబాబు గారికి పరమశివ కరుణాసాగర, నన్ను కరుణింపాలా దేవా. నీ దివ్య దర్శన భాగ్యమ కృతార్థుడైతి. నా జన్మ చరితార్థమే. హరహర మహదేవ శంభో శంకర.
అసుర వృతాసుర, నీ భక్తి శ్రద్ధలకు సంతుష్టాంతరంగుడనైతిని. ఏమి వరము కావాలనో కోరుకుము.
శూలపాణి పరమశివ, స్థిరముగనామదిన్వరలు దివ్యవరం అనుగ్రహించిన పరమశివ ప్రపంచమును పొద్దుట సృష్టి నచ్చిన బ్రహ్మ ఆవలియుల్లోకపాలకుడు ఆరని సరివారతంచు ఈ పరమగు సత్యమున్ ఎప్పుడు ప్రస్తుత చేసద పాలలోచన.
అసురాగ్రణి, సంకోచం వలదు, కోరుకును, తప్పక అనుగ్రహిస్తాను.
దేవా, అట్లయినా ఆలకిప్పుడు ముచ్చటన్న బుద్ధి చేసేటి ముత్తైతే మనసు మందము మదవి చేయుతోటి ఎవని శిరమును ఏనుకరమిడిన వాడపుడ భగ్గు బగ్గున భస్మము వరములిమ్మో.
తదాస్తు, నీవు కోరినట్లే జరుగుగాక. వృకాసుర, నేటి నుండి నీ నామము భస్మాసురుడిగా లోక ప్రసిద్ధి కాగలదు.
దేవా, నీవు దయతో ప్రసాదించిన ఈ వరము ఫలించి నేని బలారే బల. కానీ ఈ వర ప్రభావం ఎంతవరకు యథార్థమో పరీక్షించగాని నాకు తృప్తి కలగదు.
భక్తాగ్రణి, నీవు నన్ను గాని నేనిచ్చిన వరము గాని సంకోచించవలదు. అది నీ తపఫల ప్రభావమే కాని వేరొకటి కాదు. కల్లబొల్లి మాట కలనైన ఎరుగను, పాడు పనులకు నేను పాటుపడను. సాంబశివుని వరము సత్యము సత్యము. భస్మాసురా నీకు భ్రాంతి వలదు భస్మాసురా నీకు భ్రాంతి వలదు.
నాగభూషణ, నీ భాషల వల్ల నాకు నమ్మకం కలగటలేదు. ఏలైనా దేవతల ఉపద్రవములచే దానవులు దేశదిమ్ములై తిరుగుడే నిత్య జీవనమైపోయేది. అది ఎట్లుండా అనాదిగా దేవతలు దుశ్చర్యలకు బలి అవుతూనే ఉన్నారు.
భస్మాసుర, పొరపడుచున్నావు. సురాసురులు కులవైరులు. నేను నిందలకు అతీతుడను. దేవదానవుల సౌఖ్యం కొరకు ఆలాహలమునే పానము చేసిన వాడను. కావున సంశయం వలదు.
అదే అదే దేవదేవా, నీవు అలాహలమును పానము చేయకున్నచో అదే అమృతమని సురులు సేవించి నశించి ఉండేవారు. మేము స్వేచ్ఛగా జీవించి ఉండేవారు. అందులో మాకు అపకారమే జరిగింది. కావున విలోచన వికృతహాలాశము వామదేవ మాలక మేదో చూడ నయవంచన చేయగ ఎంచినట్లు నాకేలను తోచుచూడే యతమూలల నమ్మక మంతరేచే ఏ ఏలనో శిరమునం కరములేదగ పరీక్ష చేసెదన్. ఆ ఆ ఆ
అట్లయినా వేరొకరి శిరమున నీ కరము నుంచి నీ సందేహమును నివృత్తి చేస్తున్నాము.
సర్వేశ్వర, ఈ భయంకర ఘోరారణ్య మధ్యమున నీవును నేను తప్ప అన్యులెవరు మహాత్మా? కావున పశుపతి నీ వరము ఫలించునో లేదో ఒక పరి పరీక్షింప ఊహగల్గే ఏమీను అనుకోకుమోయి శివా, నీదు శిరమున నా కరము నీయగా పశుపతి నీ వరము ఫలించునో లేదో.
వలదు భస్మాసురా, వలదు. ఇది అపచారము. నేను నీకు
అపచారం, అపచారం! ప్రసాదించిన వరప్రభావం నిరూపింపకపోవటం మాత్రమా అపచారము కాదా? కావున నీవు అనుమతింపక తప్పదు దేవా.
దుష్టులు ఎల్లప్పుడూ దుష్టులనియు, దుష్టుల సహవాసము వినాశహేతువని హితము నెరింగియు నీ అందు పొరబడితిని.
నన్ను దుష్టుడని భావించి యొసంగిన ఈ వరము నిస్సందేహముగా అప్రయోజకరమైనదే కదా.
భక్తాగ్రేసర అసుర, బుద్ధి సంపన్నుడవై దీర్ఘం ఆలోచింపుము. నిక్కముగా ఈ వరము అఖండ ప్రభావితమైనది.
దేవా, అట్లయిన తక్షణమే తిలకింపవాలన్న నా ఆశ నాలో అంతకంతకు అధికమవుతున్నది. పరమశివ ఆగము,
ఓరి మూఢుడా, నీతో ముచ్చటించుకొలది నా మెడకు ఉచ్చు కాగలదు. పారిపోవుటే ఉత్తమము.
పరమశివ ఆగము, పారిపోయింది వాడా. పరమశివ, పరమశివ ఆగము, పరమశివ, పరమశివ ఆగము, పరమశివ, పరమశివ,
ధూర్తుడు భస్మాసురుని దును మగనేచి సౌమ్యలీలగా మోహిని తాను జనించి. ధూర్తుడు భస్మాసురుని దును మగనేచి సౌమ్యలీలగా మోహిని తాను జనించి. నటించడు నాటకము మృజంగమము, నటించడు నాటకము మృజంగమము. మణికంఠ మహోదయమున కంకురార్పణం, మణికంఠ మహోదయమున కంకురార్పణం. ఇల ముక్తిదాయకం లోకైక పూజకం, ఇల ముక్తిదాయకం లోకైక పూజకం. శ్రీకరము శుభకరము మంగళకరము, మణికంఠ మహోదయమే ముత్యదాయకం. ధర్మశాస్త్ర చరితం లోకైక పూజకం, ఇల ముక్తిదాయకం లోకైక పూజకం, ఇల ముక్తిదాయకం లోకైక పూజకం, ఇల ముక్తిదాయకం లోకైక పూజకం, ఇల ముక్తిదాయకం లోకైక పూజకం. నారాయణ.
కర్మకాలి వృకాసురుడు కోరిన వరమిచ్చాను. నాచే పొందిన వరమును నాపైనే ప్రయోగించి వరఫలితమును పరీక్షింప వెంటబడుతున్నాడు.
అందుకేనయ్యా వరం ఇచ్చినప్పుడు దాని వలన ఎటువంటి విపరీతాలు ఎదురవుతాయో, దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుందో ఆలోచించి ఇవ్వాలి.
ఇచ్చినందుకు అనుభవిస్తున్నాను కదయ్యా శ్రీహరి. ఆ పద్బాంధవ, ఇంక నువ్వు ఎలా పరీక్షించదవు?
పరమశివ ఆగము, పారిపోయింది వాడా. పరమశివ.
అదిగో వాడు వచ్చుచున్నాడు. వాడి బారి నుండి కాపాడు భారం నీదే దేవా.
ఈశ్వర, భయము వలదు, ఇటు రమ్ము.
మోహిని నేను జగన్మోహిని నేను, మోహిని నేను జగన్మోహిని నేను. అందచందాల అందరి లీలములు దోచి అందరాని పదము నేను అందాల భరిణెను. అందచందాల అందరి లీలములు దోచి అందరాని పదము నేను అందాల భరిణెను. మోహిని నేను జగన్మోహిని నేను, మోహిని నేను జగన్మోహిని నేను. ముని మెత్తని అడుగులివి మునుపు జానులివి, ముని మెత్తని అడుగులివి మునుపు జానులివి, అరటి కంబముల వంటి అరుదూరములివి, అరటి కంబముల వంటి అరుదూరములివి, ఘనమగు జగనమ్మివి కానరాని నడుమివి, ఘనమగు జగనమ్మివి కానరాని నడుమివి, నేలేత చివురు నీలనలరు చిన్ని కరములివి, నేలేత చివురు నీలనలరు చిన్ని కరములివి. మోహిని నేను జగన్మోహిని నేను, మోహిని నేను జగన్మోహిని అందచందాల అందరి అందములు దోచి అందరాని పదము నేను అందాల భరిణను మోహిని నేను జగన్మోహిని నేను, మోహిని నేను జగన్మోహిని నేను.
విశేష నవలాస్య విలాస వికాస హాసమా జిలుజిలు సోయగాలుల విరి సౌరుల జిల్జిలు జల్లు మాసమా తొలి రసకేలిలోని తిలకించిత రమ్య రసజ్ఞ రంగమా వలపుల వీణలీలన వయసున పొంగిన కామ సింగమా. సుందరి, తొలి చూపులలోనే నా మనసును దోచిన నీ వివరదానవు.
ఓ దానవరాజా, వలచి వచ్చిన వనితను వరించిన నీకే సొంతం.
ఆహా, బలరే బల చమత్కారవే. మేమెవరమో నీకు తెలియదా?
ఓ ఎరుగక ఏమి, వీరాది వీరులని, అసమాన పరాక్రమోపేతులని, దేవాది దేవుడైన సదాశివుని ప్రియభక్తులని, ముక్కంటినే మెప్పించి వరములు పడిసిన అఖండ తప సంపన్నులని ఎరుగుదును. కానీ
కానీ
ఇప్పుడు అద్భుత సౌందర్యవంతులని తెలుసుకుంటుని.
అటులనా? అటులైన నిన్ను నా బాహుబల బంధించదా?
దానవరాజా, తొందరపడకుము. వలచి వచ్చిన దాన్ని కాదనగలనా? నీ కోరిక తప్పక తీరగలదు, కానీ ఒక చిన్న షరతు.
కోమలాంగి, ఏమిటా షరతు? నీ సౌందర్య సాంగిత్యముల కొరకు నా సర్వస్వమును దారిపోచేదను. కోమలాంగి, నిన్ను కోరుకున్నవాడా, ఎనలేని శక్తులు ఉన్నవాడా, పాలనేత్రునితో పోబలముతో మెప్పించి ప్రళయాగ్ని అస్తము బరుగువాడా. సుందరి, నీవు మెచ్చిన శృంగార పురుషుడా, నిరతము నీ సేవ చేయువాడా, ప్రమదామని ప్రతిన చేయువాడా, ఏమి నీ కొరకు ఏమైనా చేయువాడా, అగ్గి కురిపించు అహబుగ్గి చేయువాడా, అండ చందాల మోహిని అందగాడా, అందులో విందుచే సందేహ.
దానవరాజా, నీవంతటి సమర్థుడివే, కానీ అంత భ్రమపడనక్కర్లేదు. ప్రణయంలో ప్రళయం ఉండరాదు సుమా.
ఇంకనూ ఊరించి నీవెలా సుందరి, నన్నేమి చేయమందువో త్వరగా తెలుపు సుందరి.
దానవరాజా, నేను ఈ తాపమును తాళలేకున్నాను, ఏమి చేయుదును?
సుందరి, నన్నేమి చేయమందో త్వరగా తెలుపు.
అయినా వినుము, నీవు నాతో
నేను నీతో
నర్తించి నన్ను ఓడించి నీ సొంత
బలా సుందరి బలా, నీ అంతరంగము నాకు పూర్తిగా అర్థమైనది. నాట్యమందు మాకు ఎనలేని ప్రీతి, అది మాకు వెన్నతో పెట్టిన విద్య. సుందరి, ఇక ప్రారంభింపు నీ నాట్యాన్ని.
తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తత్త హత్త తై. చేయండి. తాం దిగి దిగి తై కిట తై కిట తక తాం దిగి దిగి తై కిట తక తాం దిగి దిగి తై కిట తై తాం దిగి దిగి తై తాం దిగి దిగి తై దిగి తై.